ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. భగవత్ సేవ కొరకై మోక్షమును కూడా తిరస్కరించినట్టి ఈ భక్తి యోగమే పురుషార్థమని వివరించుచున్నారు. స ఏవ భక్తి యోగాఖ్య అత్యంతిక ఉదాహృతః ఏనాతిరజ్య త్రిగుణం మద్భావాయోపపద్యతే. ఎవరైతే ఈ భగవత్ సేవ కొరకై నిరంతరము సాధన చేయుచూ ఉంటారో వారికి ఇక అసలు మోక్షాన్ని పొందాలి అనే భావాన్ని కూడా తిరస్కరించుతూ ఉంటారన్నమాట. అటువంటిదే ఈ భక్తి యోగము. దానినే పురుషార్థమనియు కూడా చెప్పుచున్నారు, సాధ్యమనియు చెప్పబడినది. దీని ద్వారా మనుజుడు మూడు గుణములను దాటి నా రూపమును ప్రేమమయమైన అప్రాకృత స్వరూపమును పొందుచున్నాడు. ఏ మనుజుడైతే ఈ భగవత్ సేవనమే నిరంతరము చేయుచూ ఉంటాడో అటువంటి మనుజునకు ఇక ఈ ప్రపంచమున సంబంధించిన ఏదైనా సరే కావాలి అని కోరుకోవటం కానీ, లేక ఇక ఈ మోక్షాన్ని ఈ శరీరము ఉండంగానే నేను మోక్షాన్ని చెందాలి అని కోరికను కూడా కోరుకోవటం కూడా లేకుండా తను పరమ పురుషార్థాన్ని అంటే ఆ పరమార్థం ఏదైతే ఉన్నదో ఈ శరీరానికి ఆధారమైన స్వరూపము పరమాత్మే తప్ప రెండవది లేదు అని ఆ పరమార్థము మీదే తన దృష్టిని కేంద్రీకరించి ఆ నిరంతరము ఆ పరమాత్మతోటే తన్మయత్వము చెందుతూ ఉంటాడు. అటువంటి భక్తి భక్తి కొరకై సేవించే మనుజుడు. అయితే అటువంటి మనుజుడు ఇదే రూపకాన్ని చెందుతూ ఉన్నాడు అంటే సాక్షాత్తు భగవంతుని యొక్క రూపము. అంటే ఆ భగవంతుని యొక్క రూపకము ఈ మూడు గుణాలనే దాటి సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాలను కూడా దాటి నా రూపాన్ని పొందుతున్నాడు. అంటే భగవంతుని యొక్క రూపమును ప్రేమమయమైన అప్రాకృత స్వరూపమునే పొందుచున్నాడు. మనుజుడు ఏ విధమైన నడక, ఏ విధమైన సాధన, ఏ విధమైన దృష్టితోటి తను నడుస్తూ ఉంటే సాక్షాత్ పరమాత్మ యొక్క స్వరూపాన్ని, ప్రేమమయమైన భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందుతూ ఉన్నాడు అనంటే ఇక తన జీవితం మొత్తం కూడా భగవంతుని యొక్క ఆధారంతో ఉన్నది. కానీ ఇది వాస్తవకంగా నేననేది ఇసుమంత కూడా నేననేది లేదు అనుకొని నిర్ధారించుకొని ఇక ఆ భగవంతుని సేవ కోసమై తన జీవితాన్ని అర్పించు అర్పించుతూ ఉంటాడనమాట. అయితే అటువంటి మనుజుడు ఈ ప్రపంచం మొత్తం దేనాధారంతో ఉందంటే మూడు గుణాల యొక్క ఆధారంతో ఉందన్నమాట. మూడు గుణాలు అంటే సత్వగుణము, ఈ రజోగుణము, తమోగుణము. ఈ సత్వగుణం యొక్క ప్రేరణ మనలో ఉన్నంతసేపు అది ఏ విధంగా ఉంటుంది అంటే మనం ప్రశాంతంగా భగవంతుని యొక్క భక్తి శ్రద్ధలతోటి కూడుకొని మనస్సు ఎటువంటి అలజడంటూ లేకుండా ప్రశాంతమైన జీవితం వాతావరణములో ఉండే యొక్క విధానాన్ని మనకి అటువంటి యొక్క వాతావరణం మన హృదయములో కలుగుతూ ఉంటుంది. అటువంటి వాతావరణమే ఇక్కడ సత్వగుణము అంటాం. అయితే ఇక్కడ అటువంటి వాతావరణం, అటువంటి ప్రశాంతతనే, అటువంటి యొక్క సమయాన్ని ఎవరు గుర్తెరుగుతూ ఉంటారు అంటే, ఇది సత్వగుణం ప్రధానమైనప్పుడు ఇటువంటి యొక్క విధానము, ఆ సత్వగుణ ప్రధానాన్ని కూడా భగవంతుడి యొక్క స్వరూపము సాక్షి రూపకంగా ఈ సత్వగుణాన్ని కూడా గుర్తెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక రజోగుణం యొక్క ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది అంటే, నేను అనుకున్నదే నెరవేరాలి, నాకంటే వీరుడు, నాకంటే శూరుడు ఈ భూ ప్రపంచం మీద ఎవడూ లేడు, నేనే అందరికంటే గొప్పవాడిని అని తనకు తానుగా తనకు తానే డాంబికాన్ని పెంచుకొని తను చేసే ప్రతి ఒక్క క్రియలో కూడా అటువంటి అహంభావాన్ని నింపుకొని చేస్తూ ఉంటాడు. ఇక దానితోటి వచ్చే దుఃఖం కానీ, దానితోటి వచ్చే సుఖం కానీ నాకే వచ్చినాయి అని దానితోటి సతమతమవుతూ ఉంటాడనమాట ఈ మనుజుడు. అటువంటిది ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి. అయితే ఈ విధాయకాన్ని మొత్తాన్ని కూడా మిగిలి చూసే యొక్క సాక్షిరూపకంగా ఉండే పరమాత్మ మట్టికి ఇందుకు ఎలాంటి సంబంధము లేకుండా ఈ మిగిలి చూస్తూ ఉంటాడు. ఇక అదే విధంగా ఈ తమోగుణం యొక్క ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి మనకి నిరంతరము ఏ పని చెయ్యాలన్నా ఆ రేపు చేస్తాములే, ఇవాళ ఏందిలే అనుకొని సోమరితనం అనేది మనకి నిరంతరము అది వెంటాడుతూ ఉంటుంది. ఈ గుణం యొక్క విధానం మనలో తయారైనప్పుడు ఒకరోజు చేయాల్సిన పని అది నాలుగు రోజులు దాకా కూడా చేయకుండా వాయిదాలు వేసే యొక్క పద్ధతి ఒకటి. ఇంకా నిరంతరము కూడా నిద్రకనేది ఎక్కువగా అవకాశాన్ని ఇచ్చి నిద్రపోవటం, పనిపాట లేకుండా ఉండటం అనేది ఇటువంటి ప్రవృత్తి. ఇంకా ఏ విధంగా ఉంటుంది అంటే, తనకు తానుగా నష్టపోవటం, తనకు తానుగా బాధపడటమే కాకుండా ఇతరులను కూడా బాధ పెట్టే యొక్క స్వాభావికం అనేది తనలో కలగటమే ఈ తమోగుణము యొక్క ప్రవృత్తి. ఇట్లా ఈ ప్రపంచంలో ఈ మూడు గుణాలతోటే సమస్తం మొత్తం కూడా నడుస్తూ ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ భగవంతుని యొక్క సేవకుడు, భగవంతుణ్ణి నిరంతరం సేవించేవాడు ఈ మూడు గుణాలను కూడా దాటి ఈ మూడు గుణాలని మిగిలి చూసే యొక్క సాక్షి రూపకంగా ఉండే యొక్క ఏ పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం దగ్గరికి చేరుకుంటాడనమాట. ఏ గుణమొత్తే ఆ గుణములో తాదాప్యత చెందటం కానీ, ఆ గుణమే అప్పటికి నిజంగా కనపడే విధానాన్ని కానీ, దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాంట్లో మమేకం కాకుండా వాటికి మిగిలి చూసే యొక్క స్వరూపంగా తాను ఉన్నప్పుడు ఈ గుణం యొక్క ప్రవృత్తి తను ఎప్పుడు కూడా తాకలేదు. అందువల్ల తను ఎప్పుడూ కూడా పరమాత్మ స్థితిగానే మారిపోయి ఉంటాడు. అంటే మిగిలి సాక్షి రూపకంగా మిగిలి ఉంటాడనమాట. అటువంటి సాక్షి రూపకంగా ఉండే యొక్క స్వరూపంగా ఉండే యొక్క భక్తుడు ఏ విధంగా ఇక్కడ జీవన గమనం చేస్తాడంటే ప్రేమమయంగా. ప్రేమమయం అంటే తనను తాను ఎప్పుడూ కూడా నిందించుకోవటం అనేది జరగదు. లోకములో ఏదైనా సరే తనకు వ్యతిరేకమైనది ఏదైనా కనపడితే దాన్ని నిందించటము లేకపోతే దాన్ని వ్యతిరేకంగా చూడటమో జరుగుద్ది. కానీ ఇక్కడ తనను తాను మట్టికి ఎప్పుడూ ఎవరూ కూడా మనం నిందించుకోము, లేకపోతే ఇంకో రకంగా ద్వేషించుకోను కూడా ద్వేషించుకోము. అటువంటి నిందాస్థుతులు లేకుండా తన స్వరూపాన్ని ఏ తీరుగా ప్రేమించుకుంటాడో ఈ విశ్వం మొత్తాన్ని కూడా తన స్వరూపంగానే ఆ తీరుగా ప్రేమమయంగా తను జీవన విధానం అనేది గడపటం అనేది జరుగుద్ది. ఈ విశ్వం అంటే విశ్వంలో ఒకటి రెండు కాదు, సమస్త ప్రాణికోటి మీద కూడా ప్రేమమయంగా. ఏ తీరుగా సమస్త ప్రాణికోటి మీద ప్రేమమయం అంటే ఎటు అక్కడ ఉండేది తన స్వరూపమే, అంటే భగవంతుని యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొక రూపకం లేదు అని. ఇంకొక రూపకం ఉన్నది అని తన సంకల్పం కూడా అక్కడ కలగకుండా ఉండే యొక్క స్థితినే ఇక్కడ ప్రేమమయము అంటాం. అటువంటి ప్రేమమయంగా తన జీవనగమనం అనేది సాగిస్తూ ఉంటాడు. అటువంటి యొక్క స్థితి ఇక్కడ భగవంతుణ్ణి దర్శించటము, భగవంతుని యొక్క స్థితిలో జీవించటము, భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోవటం అనేది ఇక్కడ మనకు పెద్దలు సెలవిచ్చుతూ ఉన్నారు. ఇప్పుడు అయితే ఇప్పుడు మనం చేయవలసిన యొక్క పనేంటిది?
మనం ప్రతి ఒక్కరము కూడా ఈ భగవంతుని గురించి వింటూ ఉంటుంటాం నిరంతరం. ఎవరు కూడా భగవంతుడు దేవుడు అని వినకుండా ఎవరూ లేరు. అందరూ కూడా భగవంతుని గురించి వింటారు. దేవుడంట, లేకపోతే దేవుడే ఈ సర్వానికి ఆధారం అంట అని. అయితే ఇక్కడ ఆ దేవుడు ఎక్కడ ఉంటాడు, ఆ దేవుడు ఏ తీరుగా ఉంటాడు, ఆ దేవుడు మరి కనీసం కనపడతాడా అనే ప్రశ్నలు కానీ మనలో ఉదయించినట్లయితే మనకది ప్రశ్నార్థకంగానే మిగిలిపోవటం అనేది జరుగుద్ది. భగవంతుణ్ణి చూడటం అది ఆడ సాధ్యమవుద్దిరా మనకి? అది ఏ మునులకో, ఏ తపస్వికులకో, ఏ మహనీయులకో కానీ మనకాడ సాధ్యమవుద్ది అని అది తప్పించుకొని మనం పారిపోవటం అనేది జరుగుద్ది. కానీ మనలో ఉన్న భగవత్ స్వరూపాన్ని మనల్ని నడిపించి సర్వానికి మనల్నిగా సర్వక్రియలకు సర్వక్రియలకి సర్వ కార్యకలాపాలకి ఆధారమయ్యి సమస్తాన్ని మొత్తం ఆ భగవంతుడే నడుపుతూ ఉన్నాడు. అది ఏ విధంగా ఉండి నడుపుతూ ఉన్నాడు? మనలోనే ఉండాడు కదా. మనలో ఉంటే మనకంటే వేరుగా ఏ తీరుగా ఉండాడు? లేడు కదా. మనలో ఉండి మనమైన యొక్క స్వరూపాన్నే మనం ఎందుకు చూడలేకపోతున్నాము? ఎందుకు పొందలేకపోతున్నాము? ఏంటిది దీనికి మూల కారణము? దీనికి అడ్డొచ్చే యొక్క సమస్య అనేది ఏంటిది? ఆ వచ్చిన సమస్యని మనం ఏ విధంగా తొలగించుకోవాలి అని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకునే యొక్క విధానమే కలగటం లేదు మనకిక్కడ. ఆ ప్రశ్న అనేది మనకు ఉదయించిందే ఈ భగవంతుణ్ణి మన కనీసం తలంచిందే ఏ తీరుగా మనం భగవంతుడి మీద భక్తి మనకు కుదురుద్ది? ఏ తీరుగా మరి అటువంటి భగవద్భక్తి మనలో తయారవుద్ది? ఏ తీరుగా మనకు నిరంతరం ఆ భగవంతుని యొక్క సేవనం అనేది మనం చెయ్యగలుగుతాము? చేయ సేవనం అనేది చెయ్యిందే మరి ఆ భగవంతుడు మనకు ఏ విధంగా కనపడతాడు? ఇటువంటి విధానమంతా మనకి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాజంలో ప్రతి ఒక్క మనుజుడి కూడా ఈ వాతావరణమే ఉంటూ ఉన్నదన్నమాట. ఎవరైనా సరే భగవంతుణ్ణి మనలోనే ఉన్న భగవత్ స్వరూపాన్ని, మనమైన స్వరూపాన్ని మన దగ్గరికి రావాలి. మన జ్ఞానమంతా బయటకి ఇంద్రియములతోటి బయట ప్రపంచం మీదకి పరిగెత్తి ఆ ప్రపంచమే నిజము, ప్రపంచమే శాశ్వతము అనుకుంటూ ఉన్నదో అది మాయా అని మనకు తెలియనంతసేపు భగవంతుని దగ్గరికి భగవత్ స్వరూపమే మనమని తెలిసేదానికి వీలు పడదు.
ఎందుకు అంటే మనతోటి కల్పింపబడ్డ ప్రపంచం ప్రపంచం అనేది ఎవరు గుర్తెరిగారు అంటే మన జ్ఞానం స్వరూపమే ఈ ప్రపంచాన్ని మొత్తం గుర్తెరుగుతూ ఉన్నది. మన గాఢ సుసుప్తిలో మనకి ప్రపంచం కానీ మన శరీరం కానీ మనమనే ఉనికి కానీ ఎవరికి కూడా ఉండటంలా. మరి జ్ఞాన స్వరూపం కూడా మరి గాఢ సుసుప్తిలో ఉండనప్పుడు అప్పుడు ఏమీ లేని నిరాకారంగా ఉండ యొక్క స్థితి మళ్ళీ జ్ఞానం అనేది మేలుక అనేది రావటంతో మళ్ళీ మొత్తం కూడా గుర్తెరుగుతుంది ఎవరు? ఆ జ్ఞానమే. నా శరీరము లేకపోతే నా కుటుంబము, నా ఇల్లు వాకిలి, ఈ విధంగా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా ఈ విధంగా నిద్రలేసిన తర్వాత గుర్తెరిగితేనే అవి మొత్తం మన గోచరించుతూ ఉండేవి అన్నమాట. అయితే మనం గుర్తెరగకపోతే అవి లేవా అంటే అవి ఉన్నప్పటికి కూడా మనం గుర్తెరిగితేనే కదా అక్కడ మనకు తెలుస్తుంది ఫలాందని. అందువల్ల దీనికి మూల కారణం ఎవరు అంటే మనలో గుర్తెరిగే ఈ జ్ఞానమే దీనికి మూల కారణం అన్నమాట. అప్పుడు మనం గుర్తెరగకపోతే ఈ ప్రపంచం ఉందో లేదో తెలియదు మనకు. ఉన్నప్పటికీ కూడా ఉందో లేదో తెలియాలి అంటే జ్ఞానం గుర్తెరిగితేనే. అటువంటి యొక్క స్వరూపము మనం అయినప్పుడు దాన్ని మనం మనం గుర్తెరిగే జ్ఞానంతో ఉండ ప్రపంచాన్ని నిజము నిజమని మనం పరిగెత్తుతూ ఉన్నాము. ఈ విధానాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా శోధన కానీ పరిశోధన కానీ చెయ్యగలిగితే మన సంకల్ప రూపకంతో గుర్తెరిగితేనే ఈ ప్రపంచం మొత్తం మన గోచరించుతూ ఉన్నది. లేకపోతే ఈ ప్రపంచం ఉన్నదో లేదో అన్న విషయం కూడా మనకే తెలియదు అన్న విషయమే మనకే అర్థమవుద్దన్నమాట. అప్పుడు అయితే ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది ఈ గాఢ సుసుప్తిలో ఎక్కడికి పోతూ ఉన్నది, మళ్ళీ తర్వాత తనకు తానుగా ఏ విధంగా అది మెలకువ చెందుతూ ఉన్నది, ఈ విషయాలు మొత్తం మనలో జరుగుతున్న యొక్క ప్రక్రియే, వేరే ఎక్కడ కూడా జరగటంలా. అందువల్ల ఇటువంటి యొక్క క్రియని మనం ప్రతి ఒక్కరూ కూడా గమనించగలిగినట్లయితే ఈ గుర్తెరిగే జ్ఞానం ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, ఈ గుర్తుకు ముందు ఎక్కడ ఉన్నది అని ఆ ముందు ఉండ స్థానాన్ని కానీ మనం పసిగట్టగలిగినట్లయితే ఆ స్థానమే మనమై ఉంటామన్నమాట. ఆ స్థానం మనం అయి ఉంటే మనలో నుంచే ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది తయారవుతుంది. మళ్ళీ ఎక్కడ లయమవుతూ ఉన్నది? మనలోనే లయమైపోతూ ఉన్నది.
మరి అసుంటప్పుడు మనలో నుంచి తయారైన ఏ గుర్తెరిగే జ్ఞానమైతే ఉన్నదో ఆ గుర్తెరిగే జ్ఞానమే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని శరీరంతో సహా సమస్తాన్ని మొత్తాన్ని గుర్తించుతూ ఉన్నది. అటువంటప్పుడు అది మళ్ళీ కొద్దిసేపు ఉంటుంది, కొద్దిసేపు లేకుండా పోతూ ఉన్నది కదా. అది నిజము అనుకొని మనం ఏ విధంగా ఇక్కడ బ్రతుకనేది బ్రతుకుతూ ఉన్నాము? వాస్తవానికి అది నిజమైతే నేను అనే యొక్క నే నాలో నుంచే కదా గుర్తెరుగుతూ ఉన్నది. అది సంకల్పరూపకంగా అది మళ్ళీ విలీనమైపోతూ ఉన్నది ఎక్కడికక్కడే. మరి నేను స్థిరంగా అక్కడే ఉన్నాను కదా అన్న యొక్క విచారణ ఏదైతే ఉన్నదో అది మనకు రానంతసేపు భగవంతునికి మనకి చాలా దూరంగా ఉండడం అనేది జరుగుద్ది. కాబట్టి అటువంటి స్థితిని చేరుకోవటమే ఇక్కడ మూడు గుణాలని దాటి ఆ పరమాత్మయందు ప్రేమమయమైన జీవితాన్ని, అప్రాకృతమైన అటువంటి యొక్క స్వరూపాన్ని మానవుడు పొందుతూ ఉన్నాడు అని మనకి ఈ భాగవతం ద్వారా తెలియపరచటం అనేది జరిగింది. ఓం తత్సత్.